International space station అది ఒక అద్భుతం. ఎందుకంటే 3.5 దశాబ్దాల క్రితం మానవ మేధస్సుతో ఆకాశం శూన్య ప్రాంతంలో ఏర్పాటు చేసిన పరిశోధన కేంద్రం ఇది. ఈ కేంద్రానికి వందల సంఖ్యలో పరిశోధకులు, కాస్మోనాట్స్ వెళ్ళి వస్తూనే ఉన్నారు. కానీ ఇటీవల సునీత విలియం, భారత సంతతికి చెందినటువంటి ఈ కాస్మోనాట్, ఈ పరిశోధనా కేంద్రానికి వెళ్ళి చిక్కుకుపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్లుగా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఏది నిజం, ఏం జరుగుతుంది, ఆ స్పేస్ స్టేషన్కి సంబంధించిన వివరాలు ఏమిటి అనే అంశాల గురించి గతంలో నాసాలో శాస్త్రవేత్తగా పనిచేసినటువంటి చందు సాంబశివరావు మన దూరదర్శన్కి వచ్చారు. వారితో విషయాలు తెలుసుకుందాం. సాంబశివరావు గారు నాసాలోనే కాదు, ఇస్రోలో కూడా స్పేస్ సైంటిస్ట్గా పనిచేశారు. వీరికి అట్లనే అమెరికా ఫెడరల్ రాష్ట్రాలకు సంబంధించి టెక్నాలజీ కన్సల్టెంట్ కూడా వర్క్ చేస్తున్నారు. నమస్కారం సాంబశివరావు గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి సార్, అసలు ఈ సునీత విలియం గారు ఎందు నిమిత్తం వెళ్ళారు? ఇప్పుడు వస్తున్నటువంటి కథనాలు, ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా ప్రమాదకరమైనటువంటి కథనాలు వస్తున్నాయి. అసలు ఆవిడ వస్తుందా రాదా ఏమిటి అనేది ఒక ఉత్కంఠ నెలకొని ఉంది. ఎందుకు జరుగుతుందంటారు ఇదంతా?
Thank you sir బ్రహ్మ గారు. ముందుగా సునీత విలియమ్స్ గారు ఒంటరిగా లేరు. సునీత విలియమ్స్ గారితో పాటుగా వెళ్ళినటువంటి బుచ్ విల్మోర్ గారు, వీళ్ళిద్దరికంటే కూడా ముందు వెళ్ళినటువంటి 7 ఆస్ట్రోనాట్స్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నారు. అంటే ఇవాళ 9 మంది ఆస్ట్రోనాట్స్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం కానివ్వండి, ఆక్సిజన్ కానివ్వండి, నీరు కానివ్వండి, అదంతా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మనం ఇమ్మీడియట్గా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఇంకో దానికి సంబంధించి ఆందోళన పడవలసిన అవసరం లేదు.
ఓకే,
ఏదో అంటే ఒక వారం రోజుల, నెల రోజుల, 2 నెలల, 3 నెలల, ఏది సూటబుల్ టైము ఆ టైంలో డెఫినెట్గా ఆమె వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని అమెరికన్ ప్రభుత్వం కానివ్వండి, అమెరికన్ నాసా కానివ్వండి, ఈ స్పేస్ క్రాఫ్ట్ తీసుకెళ్ళినటువంటి చేసినటువంటి బోయింగ్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళకి తోడుగా మరి కాంపిటేటర్గా పనిచేస్తున్న స్పేస్ ఎక్స్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకమైన ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకుని సురక్షితంగా వారిని తీసుకొస్తారు. కాబట్టి ఆమె వెనక్కి రావటంలో కూడా ఎలాంటి సందేహం అవసరం లేదు.
ఇప్పుడు ఈ
సో ఈ రెండు మనం ముందు అనుకున్న తర్వాత ఇప్పుడు మీరన్నారు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది ఒక అద్భుతం అని.
అవును
నిజంగానే అద్భుతం. ఎందుకంటే మనందరం భూమి మీద ఉన్నప్పుడు మన మీద భూమి ఆకర్షణ శక్తి పనిచేస్తుంది కాబట్టి మనకంటూ మనకి భూమికి ఒక లింక్ ఉంది. మనని భూమి అట్రాక్ట్ చేస్తూ మనం కాలు తీసి కాలు వేయాలంటే కొంత మనం ఎనర్జీ, మనం కొంత శ్రమ పడితే కానీ ఈ కాలు తీసి ముందుకెళ్ళలేం.
గురుత్వాకర్షణ శక్తి. అవును.
అదే పైకెళ్ళే కొద్దీ ఆ గురుత్వాకర్షణ తగ్గుతుంది. కాబట్టి ఏదో ఒక పాయింట్ దగ్గర ఒక 400 కిలోమీటర్ల హైట్లో మనం గనక వెళ్ళగలిగితే అక్కడ మన మీద గురుత్వాకర్షణ శక్తి దాదాపుగా ఉండదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మన మీద, మన బాడీ మీద ఎనటామికల్గా, సైకలాజికల్గా, ఫిజియలాజికల్గా ఏమేమి మార్పులు వస్తాయి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది ఒకటి. అలాగే ఈ 0G గురుత్వాకర్షణ శక్తి లేని పరిస్థితుల్లో వివిధ వస్తువులు తయారు చేయటం కానీ, వివిధ వస్తువుల పనితీరు కానీ, లేదా అలాగే మొక్కలు పెరిగే విధానం, జంతువులు పెరిగే విధానాల మీద రకరకాల పరిశోధనలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రపంచంలోని దేశాలు, ప్రధానమైన దేశాలు ఒక 16 ఒక చోటకు వచ్చేసి ఒక కోఆపరేటివ్ మోడల్లో ఈ స్పేస్ స్టేషన్ని తయారు చేసుకోవటం, దాంట్లో ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి రాకపోకలు చేయటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట.
ఇప్పుడు విలియమ్స్ గారు అక్కడ ఉన్నారు కదండి, అంటే రోజువారీ మాట్లాడటానికి అవకాశం ఉంటుందా?
ఎస్,
ఎందుకంటే నాసా వాళ్ళు ఆవిడతో లేకపోతే మాట్లాడకుండానే వాళ్ళు ఊహతో చెప్పటం జరుగుతుందంటారా?
ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న 9 మంది కూడా వాళ్ళు రోజు ఈమెయిల్ పంపొచ్చు, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు. వాళ్ళు రోజు ఆడియో లింక్లోకి వచ్చి మాట్లాడొచ్చు. ఇన్ఫ్యాక్ట్ సునీత విలియమ్స్ గారు లాంటి అంటే మిగతా 9 మంది కూడా ఎవరైనా ఏ ఆస్ట్రోనాట్ అయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో రోజువారీగా మాట్లాడుకోవచ్చు, నాసాతో మాట్లాడవచ్చు. ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అండి బ్రహ్మ గారు, ప్రతి ఆస్ట్రోనాట్ కూడా ఆల్మోస్ట్ ఎవ్రీడే ఏదో ఒక రకమైన కాలేజీ క్యాంపస్ కానివ్వండి, సివిక్ సొసైటీలో ఉన్న గ్రూప్స్తో కానివ్వండి, లైవ్ ఇంటరాక్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే, చెప్పండి. ఆహా,
కాబట్టి అదేమి వాళ్ళు ఏదో మనకి అందుబాటులో లేని ఏం లేరు.
ఐసోలేటెడ్గా ఏం లేరు.
ఇన్ఫ్యాక్ట్ సునీత విలియమ్స్ గారు రోజువారీగా మాతో మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ ఇవాళ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
ఆమె హ్యాపీగా ఉంది, ఆమెకేమి ఇబ్బంది ఏం లేదు, కొద్దిగా టైం తీసుకున్నా కానీ she not worried అన్నట్టుగానే ఆయన మాట్లాడుతున్నాడు.
ఓకే ఓకే. ఈ కాస్మోనాట్స్ అట్లాగే ఆస్ట్రోనాట్స్ వీటికి డిఫరెన్స్ ఏదైనా ఉందండి? ఎందుకంటే నువ్వు మనం రకరకాలుగా వాడుతున్నావు, ఒక్కోసారి ఒక పదాన్ని వాడుతున్నావు, ఎందుకు ఈ పదాలు తేడా వచ్చింది?
రైట్ రైట్ అంటే ఈ రెండు ఒకటేనండి. ఇప్పుడు రష్యన్ రాకెట్స్ని ఉపయోగించి, రష్యన్ స్పేస్ క్రాఫ్ట్స్ని ఉపయోగించి ఎవరైనా పైకి వెళ్ళారనుకోండి అంతరిక్షంలోకి, వాళ్ళని కాస్మోనాట్స్ అంటారు. అది Russian పదం.
Okay okay okay
అలాగే మనం అమెరికన్ బ్లాక్లో ఇంగ్లీష్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆస్ట్రోనాట్ అంటాం.
ఓకే.
మీరు అమెరికన్ రాకెట్స్ స్పేస్ క్రాఫ్ట్స్ ద్వారా పైకి వెళ్ళారనుకోండి, వీళ్ళందరినీ ఆస్ట్రోనాట్స్గా సంబోధిస్తాం. సంబోధించడంలో డిఫరెన్సే కానీ వాళ్ళందరూ చేసే పని అదే. వాళ్ళు ఎక్కువగా ఉంటుంది, చేస్తుంది ప్రయోగాలు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కంటే ముందు ఎవరిది వాళ్ళకు ఉండేది. రష్యన్స్కి మిర్ అనేది ఒకటి ఉండేది స్టేషను, అలాగే అమెరికన్స్కి వచ్చేసి ఫ్రెండ్షిప్ అని ఒకటి ఉండేది. ఇప్పుడు చైనీస్కి వేరేది ఉంది. రాబోయే రోజుల్లో దేశాలు, పెద్ద దేశాలు మా మా స్టేషన్ మాకు కావాలనే ధోరణిలో కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ 2030 తర్వాత ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అవసరం ఉండదేమో, దాన్ని సేఫ్గా ఎలా మనం తీసుకొచ్చి దాన్ని ఎక్కడ డిపాజిట్ చేయాలి అనే విషయంలో స్పేస్ ఎక్స్ వాళ్ళకి ప్రత్యేకమైన కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు.
ఓహోహో ఓకే.
అంటే 30 నాటికి ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఉపయోగించుకుని మనం చేయాల్సిన దాదాపు అన్ని రకాల ఎక్స్పెరిమెంట్స్ మనం చేశాము, అన్నీ చేయగలుగుతాము అనేది ఈ ఇంటర్నేషనల్ ఈ కమ్యూనిటీ ఆఫ్ నేషన్స్ యొక్క అభిప్రాయం అండి.
సునీత విలియమ్గా అసలు ఎందుకు వెళ్ళారండి? ఎందుకంటే ఆవిడ 58 ఇయర్స్. ఇంతకుముందు గతంలో చాలాసార్లు వెళ్ళారు. దాదాపు 322 రోజులు ఆవిడ అక్కడ ఉండి వచ్చినట్టుగా చెప్తున్నారు. అట్లాగే 58 గంటలు దాదాపుగా స్పేస్ చేశారు ఆవిడ.
వాక్ చేశారు.
అంటే ఇప్పుడు ఈ వయసులో అక్కడికి వెళ్ళడానికి కారణం ఏమిటి? ఎందుకు వెళ్ళారు అసలు?
ఒకటి, ఆమె కెరీర్ ఆస్ట్రోనాట్ అండి. అంటే మనం, మీరు ఇక్కడ దూరదర్శన్లో ఎలా పనిచేస్తున్నారో, నేను పని చేసే చోట ఎలా పనిచేస్తున్నానో, ఆమె నాసాలో ఆస్ట్రోనాట్గా పనిచేస్తున్నారు. నెంబర్ 1. నెంబర్ 2, 58 అనేది అదేమి వయసు ఏం కాదు. She still, మహా అంటే మనం మిడిల్ ఏజ్ అంటామేమో.
అవును.
She's healthy and happy and she's active కాబట్టి అది కన్సర్న్ కాదు. ఎందుకు వెళ్ళారు అంటే ఆమె అనుభవం, ఆమె ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ బోయింగ్ వాళ్ళు చేసినటువంటి స్టార్ లైనర్ అనే ఒక షటిల్ని, ఒక స్పేస్ క్రాఫ్ట్ని పైకి వెళ్ళేటప్పుడు, అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో డాక్ అయినప్పుడు, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు, కింద ల్యాండ్ అయ్యేటప్పుడు భూమి మీద ఏమేమి మానిటర్ చేయాలో, ఏమేమి టెస్ట్ చేయాలో టెస్ట్ చేయటం కోసం వెళ్ళారండి విల్మోర్ గారును విలియమ్స్ గారు. వీళ్ళిద్దరూ కూడా సీనియర్స్ కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి వీళ్ళు ఆ స్పేస్ క్రాఫ్ట్ని టెస్ట్ చేయడం కోసం పైకి వెళ్ళారు. టెస్ట్ ఇంజనీర్స్గా పైకి వెళ్ళారు.
ఓకే ఓకే
మళ్ళీ వాళ్ళు సేఫ్గా తిరిగి వచ్చేసి దాన్ని స్టార్ లైనర్ డిజైన్ ప్రకారంగా నవాడా డెజర్ట్స్లో ఎక్కడో మనం దించాలి అనుకున్న చోట ల్యాండ్ చేయగలగాలి. ల్యాండ్ మీద ల్యాండ్ చేయాలి. అది స్టార్ లైనర్కు ఉన్నటువంటి ప్రత్యేకత. అదే స్పేస్ ఎక్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళది డ్రాగన్ అని ఒక మాడ్యూల్ ఉంది. ఆ డ్రాగన్ పైకి కావాల్సినటువంటి వాటెవర్ వస్తువులు కానీ మనుషులు కానీ తీసుకెళ్ళగలదు, తీసుకురాగలదు. కానీ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు సముద్రంలో ల్యాండ్ అవుతారు. సముద్రంలో ల్యాండ్ అయినప్పుడు మీరు ఒక 10 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు అటు ఇటు అయినా ఇబ్బంది ఏం లేదు.
కానీ ల్యాండ్ మీద ల్యాండ్ అవ్వాలనుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా మన హెలికాప్టర్ లాగానో ఏరోప్లేన్ లాగానో చెప్పిన చోట ల్యాండ్ అవ్వాలి. అంటే నావిగేషన్ సిస్టమ్స్ ఇంకా రోబస్ట్గా పనిచేయాలి.
లేవా, ఓహో, చేయాలి.
వాటన్నిటిని టెస్ట్ చేసే అవకాశం దానికోసం వీళ్ళు వెళ్ళారు. ఫస్ట్ లెగ్ బాగానే జరిగింది. అంటే కింద నుంచి పైకి వెళ్ళగలిగారు.
ఓకే, అంటే రీచ్ అవ్వటం బాగా రీచ్ అయ్యారు.
పైకి వెళ్ళిన తర్వాత ISS తోటి డాక్ అయ్యారు. ఇక్కడ ఇంకోటి గమనించాలి బ్రహ్మయ్య గారు, మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళామంటే ఏదో ఐదో అంతస్తులోకి ఆరో అంతస్తులోకి వెళ్ళామన్నంత ఈజీ కాదు ఇది.
చెప్పండి. అవును.
ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది 400 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఆర్బిట్లో ప్రతి 90 నిమిషాలకు ఒక్కసారి భూమిని చుట్టేస్తుంది.
ఓకే ఓకే
అంటే దాదాపు 28,000 కిలోమీటర్లు, గంటకి 28,000 కిలోమీటర్ల స్పీడ్లో తిరుగుతుంది అది.
ఓకే.
మీరు కింద నుంచి మళ్ళీ వెళ్ళి దాన్ని పట్టుకోగలగాలి, దాంతో డాక్ అవ్వగలగాలి.
ఓకే.
ఇదంతా పర్ఫెక్ట్గా జరగటానికి కొంత టైం పట్టినప్పటికీ కూడా నావిగేషన్ సిస్టమ్స్ చాలా ఇంపార్టెంట్. అంటే మీకు డైరెక్షన్ని మేనేజ్ చేసుకునే సిస్టమ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి.
ఎక్కడి నుంచే చేస్తారండి? ల్యాండ్ నుంచే చేస్తారా? వాళ్ళు వెళ్ళే వాళ్ళు చేసుకుంటారా?
కొన్ని కొన్ని గ్రౌండ్ స్టేషన్స్ సపోర్ట్తో చేసే కొన్ని ఉంటాయి. అంటే ఉదాహరణకి మనం రాకెట్లో ఉన్నాం, పై భాగంలో ఉన్నాం. ఈ రాకెట్ బర్న్ అవుతున్నప్పుడు ఈ రాకెట్ ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది మోస్ట్లీ గ్రౌండ్ స్టేషన్స్ ఆటోమేటిక్గా కంప్యూటర్స్ చేస్తాయి.
ఓకే
మీరు కొంత హైట్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు మానిటర్ చేసుకుంటూ మీరు కూడా కొంత హెల్ప్ చేయాల్సిన అవసరం పడింది అనుకోండి, అంటే మాన్యువల్ ప్లస్ ఆటో ఈ ఒక కంబైన్డ్ మోడల్లో వీళ్ళు టెస్ట్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వీళ్ళు పలానా డాక్ దగ్గరికి వెళ్ళి మేము దాంతో పాటుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి డాక్ అవ్వాలి, అదే స్పీడ్లో అతుక్కోవాలి, ఎయిర్ టైట్గా.
ఓకే. దానికి కావాలంటే దాన్ని అతుక్కోవాలి, అంతే, అతుక్కోవాలి. అది కూడా ఎయిర్ టైట్గా వెళ్ళాలి, ఏమి గ్యాప్ లేకుండా.
అంటే ఎయిర్ టైట్ అంటే ఇక్కడ బయట ఎయిర్ ఉంటుందని కాదు, ఈ లోపల వీళ్ళున్న చోట ప్రెషరైజ్డ్ కంపార్ట్మెంట్ కాబట్టి ఇది లీక్ అవ్వకూడదు కదా, ఇది లీక్ అవ్వకూడదు.
ఓకే, అవునవును.
ఇప్పుడు మనం ఒక కంపార్ట్మెంట్లో ఉన్నాము, మనం స్టార్ లైనర్లో ఉన్నాం అనుకుందాం, మనం టక్కున డోర్ తీయటానికి లేదు, ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రెషర్ బయటికి వెళ్ళిపోద్ది.
లేదు, వెళ్ళిపోతుంది, కరెక్టే.
సో ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషను ఆ పోర్ట్లో కరెక్ట్గా డాక్ అయిన తర్వాత, సీల్ అయిన తర్వాత మాత్రమే మనం ఇటు నుంచి అటు వెళ్ళగలుగుతాం.
ఓకే ఓకే. ఇప్పుడు స్పేస్ షటిల్స్కి స్పేస్ షిప్లకి అసలు తేడా ఏంటి సార్? అది
ఓకే, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని మనం కన్స్ట్రక్ట్ చేయాలి, ఆకాశంలో 400 కిలోమీటర్ల హైట్లో ఒక స్టేషన్, ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి అని అనుకున్నప్పుడు ప్రధానంగా రష్యన్సు, అమెరికన్సు వాళ్ళ కొలాబరేషన్ తోటి జరిగిందండి.
జరిగింది.
తర్వాత మిగతా కంట్రీస్ వచ్చి జాయిన్ అయినాయి, జపాన్ అని, ESA అని వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. అప్పుడు మీరేం తీసుకెళ్ళాలి? పెద్ద పెద్ద ఛాంబర్స్ తీసుకెళ్ళాలి, సోలార్ ప్యానల్స్ తీసుకెళ్ళాలి, మిగతా ఎక్విప్మెంట్ తీసుకెళ్ళాలి, మళ్ళీ వెనక్కి రావాలి. ఈ రెండు చేయటానికి ఫస్ట్ అమెరికన్స్ ఏం చేశారంటే ఒక షటిల్, అంటే వెళ్ళటం రావటాన్ని మనం షటిల్ అంటాం కాబట్టి ఒక స్పేస్ షటిల్ తయారు చేశారు.
ఓకే ఓకే
5 రకాల మోడల్స్ని తయారు చేశారు. 5 కూడా అనేక సార్లు పైకి వెళ్ళి అనేక సార్లు వచ్చినాయి.
ఓకే.
అయితే హెవీ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళడానికి అది బాగుండేది, పెద్దది, అది ఆల్మోస్ట్ ఒక విమానం సైజులో ఉంటుంది.
బాగుండేది, పెద్దది.
వాళ్ళు ఏం చేశారంటే 2 యాక్సిడెంట్స్ జరిగినాయి ఆ స్పేస్ షటిల్ ప్రోగ్రాంలో. ఒకటి 86లో టీచర్ ఒక ఆమె కూడా చనిపోయింది, రేగన్ గారు అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నారు.
చనిపోయారు.
ఆ టైంలో ఒక యాక్సిడెంట్ జరిగింది.
కల్పన
తర్వాత కొలంబియా అని చెప్పేసి 2006-7 ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ జరిగిన తర్వాత ఏం చేశారంటే ఇక వీటి సర్వీస్ అయిపోయింది, వీటిని డీకమిషన్ చేసి
కల్పనా చావ్లా గారు కూడా చనిపోయింది అప్పుడైనా దాంట్లో
చనిపోయారు. ఆమె కూడా ఒక స్పేస్ షటిల్లో తిరిగి వస్తూ మన వాతావరణంలోకి ఎంటర్ అయినప్పుడు ఆ వేడికి దాని మీద ఉన్న టైల్స్ లెగిసిపోవటం వల్ల వేడెక్కి మెటల్ కూడా కరిగిపోయి చిన్న భిన్నం అయిపోయింది.
చనిపోయారు. ఓకే. ఓహోహోహో.
అది చిన్న ఇప్పుడు దాన్ని డీకమిషన్ చేసినప్పుడు నాసా వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఇద్దరు కావాలి కాంపిటీషన్ అని కాదు ఇక్కడ సప్లయర్స్.
ఓకే ఓకే. సప్లైస్.
ఒకళ్ళు బోయింగ్, వాళ్ళకి చాలా అనుభవం ఉంది ఈ వ్యవహారాల్లో. రెండోది కొత్తగా తెర మీదకి వచ్చినటువంటి స్పేస్ ఎక్స్ అనే ఇలాన్ మస్క్ గారిది.
ఎక్స్, అవును,
సో వాళ్ళు గమ్మత్ ఏంటంటే ఈ కొత్తగా వచ్చిన కొత్త కంపెనీ అనుకుంటున్న స్పేస్ ఎక్స్ వాళ్ళు డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ని షటిల్ సర్వీస్ కోసం బాగానే చేయగలిగారు.
చేయగలిగారు వాళ్ళు,
వాళ్ళు 21 కల్లా టెస్ట్ చేశారు, 20 కల్లా, కొత్త కంపెనీ అయినప్పటికీ.
అనుభవం లేకపోయినప్పటికీ కూడా. ఓకే ఓకే.
అదే చాలా పెద్ద కంపెనీ, చాలా అనుభవం ఉన్నటువంటి బోయింగ్ వాళ్ళు ఇప్పటికి 3 ఏళ్ళు లేటుగా నడుస్తున్నట్టు, చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టారు.
ఓ
కానీ పాపం ఈ ఏదో ఒక టెక్నికల్ ఇష్యూ స్నాగ్స్ ఉన్నాయి.
ఓకే.
అలా అని చెప్పేసి మనం బోయింగ్ను తక్కువ అని అంటలేదు.
అనట్లేదు.
వీళ్ళ మోడల్ వేరు, వాళ్ళ మోడల్ వేరు.
ఓకే,
వాళ్ళు ఏంటంటే వెళ్ళొచ్చు, రావచ్చు, సముద్రంలో పడిపోవచ్చు, కొద్దిగా లిబరల్ మోడల్ అది. వీళ్ళు ఏం సెలెక్ట్ చేసుకున్నారు, వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నప్పుడు అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఇంకొద్దిగా స్ట్రింజెంట్గా నావిగేషనల్ సిస్టమ్స్ని డిజైన్ చేశారు.
చేశారు.
కాబట్టి ఈ star liner more complex model అయినప్పటికీ ల్యాండ్ మీద ల్యాండ్ అవ్వాలి కాబట్టి ఈ థ్రస్టర్స్ అనేవి చాలా ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ అవుతాయి.
ఇప్పుడు చాలా కీలకమైనటువంటి వ్యవహారం కదండి నాసా చేస్తున్న పని.
ఎస్,
అటువంటి ప్రైవేట్ సంస్థలకు సంబంధించి స్పేస్ ఎక్స్ కానివ్వండి, బోయింగ్ వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం సరైందని అంటారా?
ఇక్కడ it's a good question అండి. ఇక్కడ ప్రైవేటు పబ్లిక్ అనేది ఫిలసాఫికల్గా మనం మేనేజ్మెంట్ పాయింట్లో, అడ్మినిస్ట్రేషన్ పాయింట్లో మాట్లాడుకోవాలి కానీ టెక్నాలజీకి నిజంగా అది అప్లికబుల్ కాదు.
Very good.
ఎందుకంటున్నానంటే మనం ఇస్రోలో ఉన్నాం, మన ఓన్ ఇస్రో చూద్దాం. ఒక పిఎస్ఎల్విని తయారు చేయటంలో దాదాపు 800 పైగా కంపెనీలు కానీ, యూనివర్సిటీలు కానీ, ల్యాబులు కానీ కొలాబరేట్ చేస్తాయి.
ఓకే,
రకరకాల పార్ట్స్ రకరకాల వాళ్ళు తయారు చేసి టెస్ట్ చేసి మనకి శ్రీహరికోటకు పంపిస్తారు.
పంపిస్తారు. ఓకే
అక్కడ మనం మళ్ళీ అసెంబుల్ చేసుకుని ఇక్కడ నుంచి రాకెట్ని పైకి పంపిస్తాం. తప్పేం కాదు అది.
ఓకే.
ఇప్పుడు నాసా మొదటి నుంచి చేసే అనేక ఎక్స్పెరిమెంట్స్లో కూడా ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యం ఎప్పుడూ ఉంది వాళ్ళకి.
ఓహో.
వాళ్ళు లీడ్ తీసుకుని ఎక్కువ ఖర్చు పెట్టి చేయాల్సినటువంటి షటిల్ సర్వీస్ని వాళ్ళు డీకమిషన్ చేసినప్పుడు ఇంకొద్దిగా బాధ్యతని ఇంకొద్దిగా పక్క వాళ్ళకి ఇవ్వటం ద్వారా ఇద్దరిని తయారు చేశారు, స్పేస్ ఎక్స్ని, బోయింగ్ని.
ఓకే. బోయింగ్ని.
అలా ఉండటం వల్ల ఏంటంటే మనం దాన్ని కాంపిటీషన్ అనే పాయింటే కాదు, రిడెండెన్సీ, బ్యాకప్, ఒకళ్ళది ఫెయిల్ అయితే ఇంకొకళ్ళు మనకి హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
అనే సెన్స్లో ఆ బ్యాకప్ కోసం అని చెప్పేసి ఇద్దరిని ఎంకరేజ్ చేశారు. ఇద్దరు సక్సెస్ఫుల్గా చేస్తారనే నమ్మకం ఉంది మనకి.
ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో భారత భాగస్వామ్యం ఏమైనా ఉందా? కేవలం అమెరికా, రష్యాలు మాత్రమే వినియోగించుకే అవకాశం ఉందా? మళ్ళాంటి దేశాలు కూడా ఉపయోగించుకోవచ్చా?
అంటే డైరెక్ట్గా భారతదేశం అనేది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో భాగస్వామి కాదు, కానీ మన ఆస్ట్రోనాట్స్ని వాళ్ళ సహాయంతో మనం అక్కడికి పంపుకునే అవకాశం ఎప్పుడూ ఉంటుంది.
ఓకే.
అలాంటి అవకాశాలను ఇస్రో కూడా ఎక్స్ప్లోర్ చేస్తుంది.
ఓకే ఓకే.
మనం ఇంకా అంత దూరం రాలేదు కాబట్టి అక్కడ మనం తెలుసుకున్న విషయాలు మనకి వెంటనే ఉపయోగపడవు కాబట్టి మనం డొమెస్టికల్గా మనం గగనయాన్ ద్వారా మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. అది ఒక వ్యూహాత్మకం, అది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు మనం.
ఓకే.
ఇక్కడ అమెరికా, రష్యాలతో పాటుగా ఇంకొక 14 దేశాలు కూడా ఉన్నాయండి. జపాన్ యాక్టివ్గా ఉంది, జర్మనీ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయింది, కెనడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయింది, ESA European space agency యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యింది. ఇలా ఒక 16 మేజర్ ప్లేయర్స్ కలిపి చేస్తున్నటువంటి ఇంటర్నేషనల్ కొలాబరేటివ్ స్టేషన్ అది.
అవును,
అది అమెరికాది కాదు, రష్యాది కాదు, ఇంకొకళ్ళది కాదు, అందరూ కలిపే చేస్తున్నారు.
అందరికీ ఇది మిలియన్స్, ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టి అంత చూస్తున్నారు.
ఎస్,
ఆ ఖర్చుకు తగిన ఫలితం మానవ ప్రయోజనం జరుగుతుందంటారు ఈ స్టేషన్ ద్వారా?
తప్పకుండా అండి. దాని బై ప్రోడక్ట్సే మన కమ్యూనికేషన్ సిస్టమ్స్ అనుకోండి, మన టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ అనుకోండి.
ఓకే
ఉదాహరణకి మనం 1950స్లో 60స్లో చూస్తే, అంటే second world war, రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత చూస్తే, రెండో ప్రపంచ యుద్ధం నాటికి రష్యన్స్ అమెరికన్స్ కంటే ముందున్నారు టెక్నాలజీలో, జర్మన్స్ కూడా ముందున్నారు.
ఓకే.
వాళ్ళ దగ్గర అప్పటికే మిసైల్స్ ఉన్నాయి.
మిసైల్స్ ఉన్నాయి.
వాళ్ళందరూ ఏం చేశారంటే ఇక యుద్ధాలు లేవు కాబట్టి దీన్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ స్టేజ్ అంటే ఏంటి? మన వాతావరణం 15-20 కిలోమీటర్ల తర్వాత పలచబడిపోద్ది. ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత దాదాపుగా ఎయిర్ ఉన్న ఫీలింగ్ మనకు ఉండదు. ఒక 100-200 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఎయిర్ రెసిస్టెన్స్ ఏమీ ఉండదు. ప్లస్ ఆ హైట్లో కనుక మనం భూమి చుట్టూ ప్రదక్షిణ చేయగలిగినటువంటి ఒక సెటిలైట్ని, ఒక స్టేషన్, ఇప్పుడు ఐఎస్ఎస్ని కూడా మనం సెటిలైట్ అనొచ్చు, అలాంటిది ఏర్పాటు చేసుకోవడం ద్వారా మానవాళికి పనికొచ్చే ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఇప్పుడు అవన్నీ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇవాళ మనం చంద్రుడి దాకా ఆలోచించగలుగుతున్నాం.
ఓకే.
రేపు నిజంగానే మనం చంద్రుడి మీదకి వెళ్ళామనుకోండి, ఒక సంవత్సరం, 2 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో ఉండాల్సిన పరిస్థితి ఉందనుకోండి, ఒక టీమ్ ఆఫ్ సైంటిస్టులు అనుకుందాం, టీమ్ ఆఫ్ అదర్ పీపుల్ అనుకుందాం, వాళ్ళకి తగ్గిన గ్రావిటీ సిచ్యువేషన్లో, అంటే చంద్రుడి మీద సున్నా ఉండదు, చంద్రుడికి కూడా మన దగ్గర కంటే 1/6 ఉంది. అంటే మనకి ఎంత గురుత్వాకర్షణ శక్తి అనుకుంటున్నామో దీంట్లో 6వ భాగం చంద్రుడి మీద ఉంది.
Yes, ఉన్నది.
అయితే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో అలా ఉండకపోవచ్చు.
ఓకే ఓకే.
ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది భూమి చుట్టూ తిరుగుతుంది కాబట్టి దాని మీద ఆల్మోస్ట్ 0G ఉంది.
అవును,
అందుకనే విలియమ్స్ గారు కానివ్వండి, ఇంకో ఆస్ట్రోనాట్స్ కానివ్వండి, ఐఎస్ఎస్లో మనకు కనపడినప్పుడు వాళ్ళు ఫ్లోట్ అవుతూ కనపడతారు, ఎగురుతున్నట్టు కనపడతారు.
కనిపిస్తుంటారు. అవును,
ఎందుకంటే వాళ్ళని యాంకర్ చేయడానికి ఆకర్షణ శక్తి లేదు.
లేదు.
సరిపోను లేదు, ఏదో ఒకటి కొద్దిగా ఉన్నప్పటికీ.
ఓకే.
అందుకే వాళ్ళు ఏదో ఒకటి పట్టుకుని బెల్టో రాడ్డో పట్టుకుని ముందుకు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంటుంది.
బేసిక్ క్వశ్చన్ ఒకటండి, ఆర్బిట్ అంటే కక్ష అంటాం కదా, అదేమిటి? ఆ కక్షలో పెడుతున్నప్పుడు ఒకటి ఒకటి ఢీ కొట్టే అవకాశం లేదా? నేను ఒకటి పంపిస్తున్నాను ఒక స్పేస్లోకి, మీరు ఒకటి పంపిస్తారు, మన ఇద్దరం మధ్య కొలాబరేషన్స్ లేకపోతే ఢీ కొట్టుకుంటే కదా ప్రమాదం ఉంటుంది కదా.
ప్రమాదమే. Yes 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 yes.
అలా కక్ష అంటే ఏమిటి, ఆర్బిట్ అంటే ఏమిటి?
ఓకే, ఇప్పుడు మన భూమిని సుమారుగా గుండ్రంగా ఉందని ఊహించుకోండి, ఒక బంతిలాగా ఉంది. ఈ బంతికి మనం సపోజ్ మన బిల్డింగ్ ఎక్కి చూస్తే మన వార్డు అంతా కనపడుద్ది. మనం ఇంకొద్దిగా ఒక కిలోమీటర్ హైట్కి వెళ్ళి చూస్తే మన ఊరంతా కనపడుద్ది.
కనిపిస్తుంది.
మనం 10 కిలోమీటర్ల విమానంలో ఉండి చూస్తే మన ఊరే కాదు పక్కన ఊర్లు కూడా మనకు కనిపిస్తాయి. అంటే మీరు పైకి వెళ్ళే కొద్దీ ఎక్కువ చూడగలరు ఒకటి, పైకి వెళ్ళే కొద్దీ మీకు మీద గురుత్వాకర్షణ కూడా తగ్గుతూ ఉంటుంది రెండో పాయింట్. ఈ రెండు పాయింట్స్ని మీరు ఉపయోగించుకుని ఈ శాటిలైట్స్ని చేయాలి, ఎక్స్పెరిమెంట్స్ చేయాలి, లేదా చేస్తూ ఉపయోగపడాలి అవి.
అవును
దానికి ఏం చేశారంటే లో ఎర్త్ ఆర్బిట్ అని, అంటే భూమికి దగ్గరగా ఉన్న ఒక ఆర్బిట్లో అని. ఒక ఆర్బిట్ అంటే ఏం లేదండి, భూమి మీద ఒక 400 కిలోమీటర్లు మీరు పైకి వెళ్ళినట్టుగా ఊహించుకోండి.
అవును.
మీరు అక్కడ అలా నిలబడి ఉండలేరు, ఎందుకంటే భూమి మీదకి పడిపోతారు. కాబట్టి ఏం చేయాలి, భూమి చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఏ స్పీడ్లో తిరుగుతూ ఉండాలి? ఏదో ఒక స్పీడ్లో, ఆ హైట్కు సరిపోయిన స్పీడ్లో తిరిగితేనే మీరు ఆ కక్షలో తిరుగుతూ ఉంటారు. ఆ స్పీడ్ తగ్గిందనుకోండి భూమి వైపుకి వస్తారు, ఆ స్పీడ్ కంటే పెరిగిందనుకోండి భూమికి దూరంగా వెళ్ళిపోతారు.
ఓకే
చిన్నప్పుడు మనం పూల పట్టాలు తిప్పుకున్నట్టు మనం రంకుల రాట్నంలో ఉన్నాం కదా, మీరు నిదానంగా వెళ్ళినప్పుడు భూమి వైపుకుంటారు, కొద్దిగా ఎక్కువ స్పీడ్ వస్తే దూరంగా జరిగినట్టుగా ఉంటుంది.
ఓకే ఓకే. అవునండి. ఉంటుంది. అవును అవును.
ఇంకా మరీ స్పీడ్ ఎక్కువ అయిపోతే తెగిపోయి దూరంగా పడిపోతారు.
పడిపోతాం కదా. అవును.
So you have to balance ఒక ఆప్టిమల్ స్పీడ్.
ఓకే
ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది 400 కిలోమీటర్ల ఆర్బిట్ అని అనుకున్నారు కాబట్టి ఈ కాంబినేషన్లో అది 28,000 కిలోమీటర్లు గంటకి ప్రయాణం చేస్తే కానీ అలా తిరుగుతూ ఉండదు.
ఓకే
అంటే 90 నిమిషాలకు ఒకసారి భూమి చుట్టూ ఒక రౌండ్ వేసేస్తుంది అది. భూమి ఏమో తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు పడుతుంది. ఈ 24 గంటల్లో మనకు ఒక సూర్యోదయం కనిపిస్తుంది, ఒక సూర్యాస్తమం కనపడుతుంది.
ఓకే. కనిపిస్తుంది మనకి.
కానీ మరి మీరు 90 నిమిషాల్లో ఒక రౌండ్ వేసేస్తున్నారంటే 90 నిమిషాల్లో మీకు ఒక సూర్యోదయం కనిపిస్తుంది, ఒక సూర్యాస్తమం కనిపిస్తుంది.
అంటే మనకు రోజుకి చాలా కనిపిస్తాయి.
అంటే మీకు 16 సార్లు కనిపిస్తుంది.
మనకి సూర్యుడు చీకటి.
16 సార్లు సూర్యోదయము, 16 సార్లు సూర్యాస్తమయం. కాబట్టి ఈ స్పేస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆస్ట్రోనాట్స్కి పగలా రాత్రి అంటం చాలా కష్టం కాబట్టి వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు నిద్రపోవడానికి ఏర్పాట్లు చేస్తారు. 8 గంటలు నిద్రపోతారు. మరి అక్కడ గురుత్వాకర్షణ లేదు కాబట్టి బాడీ డిఫరెంట్గా పనిచేస్తుంది కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఎక్సర్సైజ్ చేస్తారు, 2 గంటల పాటు ఎక్సర్సైజ్ చేస్తారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి.
అవును.
ఇంకా మీరన్న ఆర్బిట్లో తేడాలు ఏంటంటే మనకి రిమోట్ సెన్సింగ్ కోసం పోలార్ శాటిలైట్లు వాడుతున్నాం మనం.
ఎస్, వాడుతున్నాం.
అంటే ఏంటి, ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువంకి, ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం వరకు మన ఇండియా మొత్తాన్ని ఫోటోగ్రాఫ్ చేయటం.
మన ఐడియా దాంట్లో నదులు ఎలా ఉన్నాయి, ఫారెస్ట్ ఎలా ఉంది, పంటలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా అది మ్యాప్ చేస్తూ ఉంటుంది.
అవును అవును.
అది 600 కిలోమీటర్ల హైట్లో ఉంది,
అంటే దీనికి స్పేస్ స్టేషన్ కంటే పైన ఉంది, ఇది 400 కిలోమీటర్లోనే ఉంది.
పైన ఉంది. ఇదేమన్నా భూమధ్య రేఖని ఆధారంగా చేసుకుని తిరుగుతుంది, అదేమన్నా ధృవాలను ఆధారంగా చేసుకుని తిరుగుతుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే అలాంటప్పుడే మన ఇండియాని మనం పైనుంచి కిందకి మ్యాప్ చేయొచ్చు.
అంటే దీని ఆర్బిట్ వేరు, దాని ఆర్బిట్ వేరు,
ఆర్బిట్ వేరు. మీరు 400 ఉంటాయి, 200లో ఉంటాయి, రకరకాల హైట్స్లో ఉంటాయి.
కక్షలు.
అయితే ఒక ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ అయితే మనం చేయాలి.
చెప్పండి.
మనం శాటిలైట్ కమ్యూనికేషన్స్ కోసం వాడే శాటిలైట్స్ ఇన్సాట్ 1, ఇన్సాట్ 2 అంటున్నాం చూసారా, అవి జియో స్టేషనరీగా ఉండాలి.
అవును.
అంటే భూమి ఏ స్పీడ్తో తిరుగుతుందో అవి ఇంకా ఎక్కువ స్పీడ్లో తిరుగుతూ ఈ రెండు ఒకదానికొకటి మాత్రం నిలబడి ఉన్నట్టుగా కనపడాలి.
ఓకే.
మన ఇంటి మీద డిష్ పెట్టుకుంటున్నాం, ఈ డిష్కి సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
శాటిలైట్ నుంచి వస్తుంది.
స్ట్రైట్గా ఉంటేనే వస్తుంది.
ఆ శాటిలైట్ ఎంత తిరగాలి అంటే 24 గంటల్లో ఒక రౌండ్ వేయాలి. ఎందుకని మన డిష్ కూడా 24 గంటల్లో భూమి మీద ఒక రౌండ్ వేస్తుంది.
ఓకే.
మనమేం భూమి మీద ఉన్నాం, అదేమో చాలా దూరంగా ఉంది. అంటే చాలా మనకంటే చాలా స్పీడ్లో తిరగాలి.
అవును.
అది ఎంత హైట్లో ఉంటుందంటే 36,000 కిలోమీటర్ల హైట్లో ఉంటుంది.
ఇప్పుడు అబ్బా!
అక్కడ మీకు కాంపిటీషన్ ఉంటుంది. అక్కడ మరి అన్ని దేశాలు కలిపి ఒక 2,000 3,000 శాటిలైట్లు పెట్టారు అన్నారనుకోండి, అవన్నీ 36,000 కిలోమీటర్ల హైట్లోనే ఉండాలి.
అవును.
కాబట్టి మీరు జాగ్రత్తగా మన ముందు ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, మన వెనకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు.
డిస్టర్బ్ అయ్యంతా కూడా శాస్త్రవేత్తలు ఐడెంటిఫై చేస్తారా?
ఒక ఇంటర్నేషనల్ బాడీ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఇవన్నీ కూడా డిసైడ్ చేసుకుని, అందుకని మనం శ్రీహరికోటలో ఏదన్నా లాంచ్ డిలే అయితే మళ్ళీ మీరు వెంటనే బయలుదేరడానికి లేదు, మళ్ళీ ఇంకొక విండో చూసుకుని ఆ టైంలో అక్కడ ఆ ఆర్బిట్లోకి వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకుంటారు.
ఎంత కౌంట్ చేస్తారా? ఓకే. ఓకే. లేదు. ఓకే. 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 ఇప్పుడు గురుత్వాకర్షణ శక్తి మనకి స్పేస్లో లేదు. లోపల వాళ్ళు విలియమ్స్ వాళ్ళందరూ ఎగురుతూ ఉన్నట్టుగా ఎన్నుకేసుకుంటాం.
అవును
అంటే మనకి అన్ని రకాల లోపల సృష్టించగలుగుతున్నారు.
అవును.
సో అన్ని రకాల ఇప్పుడు బోన్స్ బలహీనపడతాయంటే దానికి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి దానికి ఉంది.
ఓకే.
ఈ గురుత్వాకర్షణకు సంబంధించి కూడా కృత్రిమంగా తయారు చేసే అవకాశం లేదా? ఆ తరహా పరిశోధనలు ఏమైనా జరుగుతున్నాయా?
<laughs> అంటే ఇది అట్రాక్షన్ సార్. ఇప్పుడు ఇది న్యాచురల్గా సహజంగా మనకున్నటువంటి ఈ లాస్ అంటాం దీన్ని.
అవును.
Sir Isaac Newton first time ఇది కనుక్కున్నాడు.
అవునండి.
ఒక యాపిల్ పండు అక్కడ రాలితే భూమి మీద ఎందుకు పడుద్ది, ఇంకో డైరెక్షన్లో వెళ్ళొచ్చు కదా అని.
అది
ఎందుకంటే భూమికి ఇంత మాస్ ఉంది కాబట్టి, ఈ పదార్థం ఉంది కాబట్టి, ఏ రెండు పదార్థాలైనా ఒకదాని వైపు ఒకటి అట్రాక్ట్ చేసుకుంటాయి.
ఓకే.
ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, మీకు 60 కిలోల మ్యాస్ ఉంది, నాకు ఒక 60 కిలోల మ్యాస్ ఉంది అన్నారు అనుకోండి, మన ఇద్దరికీ అట్రాక్షన్ ఉంటుంది.
ఉంటుంది.
కానీ నాకు భూమి మీద ఉన్న అట్రాక్షన్తో పోల్చుకుంటే మీకు భూమి ఎంత అట్రాక్ట్ చేస్తుందో చూసుకుంటే ఇది నథింగ్ అనమాట, ఇది నథింగ్ అనమాట.
తేడాలు ఉంటాయి. ఓహో! నథింగ్ అన్నమాట.
కానీ మీరు భూమి నుంచి వెళ్ళిపోవాలని ట్రై చేస్తే మళ్ళీ అది వేరే క్వశ్చన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, చాలా దూరంలో ఉన్నాడు, కానీ అంత పెద్ద గోళం కాబట్టి అది
హ్మ్. హ్మ్.
సూర్యుడు మన భూమిని అట్రాక్ట్ చేయగలుగుతున్నాడు. భూమి సూర్యుడి వైపు అట్రాక్ట్ అవుతుంది కాబట్టి ఇంత స్పీడ్లో తిరగాల్సి వస్తుంది. అలాగే మనకున్నటువంటి సౌర కుటుంబంలో ఉన్న గ్రహాలన్నీ కూడా ఎందుకు తిరుగుతున్నాయి అంటే అవి వాటి దగ్గర గ్రహాల చేత అట్రాక్ట్ కాబడుతున్నాయి, సూర్యుడి వల్ల అట్రాక్ట్ కాబడుతున్నాయి.
ఓకే ఓకే.
చంద్రుడు భూమి అన్నాం అనుకోండి, చంద్రుడు భూమి చేత ఆకర్షించబడుతున్నాడు కాబట్టే చంద్రుడు అలా నిలకడగా ఉండగలుగుతున్నాడు ఆ ఆర్బిట్లో.
నిలకడగా ఉన్నారు. ఓకే. సునీత విలియం గారు అంటే మనం ఏదైతే బోయింగ్ వాళ్ళు పరిశోధన కోసం వెళ్ళారు కదా, అంటే వాళ్ళు తీసుకొస్తేనే తిరిగి వస్తారా? ఒకవేళ వాళ్ళు తీసుకురాలేని పరిస్థితి వస్తే ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుందండి, అది నాసా చేతుల్లో ఉంటుంది. ఒకవేళ ఈ స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ ఏదైతే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి అటాచ్ అయ్యి ఉందో, డాక్ అయ్యి ఉందో, అది మరి వచ్చి కిందకు వచ్చి సేఫ్గా వీళ్ళని తీసుకురాగలదా లేదా అనేది ఒక క్వశ్చను.
ఓకే,
వీళ్ళని తీసుకురాగలిగినా లేకపోయినా తనంతట తనైనా సేఫ్గా రాగలదా, నావిగేషన్ సిస్టమ్స్ పనిచేస్తాయా అన్నది కూడా రెండో క్వశ్చన్.
ఉన్నాయి. ఓకే,
ఈ రెండింటిలో కనుక అన్సర్టనిటీ ఉంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, సునీత విలియమ్స్ గారిని ఈ విల్మోర్ గారిని ఆల్టర్నేట్ స్పేస్ క్రాఫ్ట్స్లో తీసుకురావచ్చు, ఆ స్పేస్ ఎక్స్ వాళ్ళది కానీ లేదా రష్యన్స్ పంపగలిగినటువంటి సోయుజులో కానీ ఒకరోజు ఒక నెల అటు ఇటుగానే వాళ్ళు సేఫ్గానే వచ్చేస్తారు.
తీసుకురావచ్చు. ఓకే, వచ్చేస్తారు.
రెండో క్వశ్చన్ ఏంటంటే అప్పుడు మనం ఈ స్టార్ లైనర్ని ఏం చేయాలి, ఇది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి అలాగే డాక్ అయి ఉంటుందా, లేదు దాన్ని అన్డాక్ చేస్తే దాన్ని కింద వైపుకు మనం నావిగేట్ చేయగలమా, దూరంగా నావిగేట్ చేయగలమా?
నావిగేట్ చేయగలమా?
దూరంగా నావిగేట్ చేసినప్పుడు పై ఆర్బిట్స్లో ఉన్నటువంటి ఇంకేదైనా శాటిలైట్స్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేదు అది కిందకు వచ్చేటప్పుడు కరెక్ట్గా మనం నావిగేట్ చేయలేకపోతే మనం అనుకున్న పాయింట్ దగ్గర కాకపోతే కనీసం సముద్రంలోనైనా మనం గైడ్ చేయాలంటే ఎక్కడికి గైడ్ చేయాలన్నా అది పనిచేయాలి కదా, స్టీరింగ్ వీల్ అయితే పనిచేయాలి కదా.
డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా? అవును, పని చేయాలి కదా. అవును అవును.
ఇక్కడ కుడి ఎడంగా ఈ 24 థ్రస్టర్స్ ఏవైతే ఉన్నాయో నావిగేషనల్ థ్రస్టర్స్, మనం కారుకి స్టీరింగ్ వీల్ ఎలాగో ఈ దీనికి ఆ చిన్న చిన్న థ్రస్టర్స్ అలా అవి పనిచేయాలి, అనుకున్న సీక్వెన్స్లో పనిచేయాలి.
ఓకే, థ్రస్టర్స్. ఓకే ఓకే.
ఆ గ్యారంటీ కోసమే బోయింగ్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మేము పనిచేయదు, మాది పనిచేయదు అనే మాట వాళ్ళు అనలేరు కాబట్టి దానికి కమర్షియల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి I think వాళ్ళు ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఒక క్రిటికల్ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ నాసా వాళ్ళు సరే సరే అయిందేదో అయిపోయింది, మనం వీళ్ళని ఇలా తీసుకొద్దాము, మీ దాన్ని ఇలా మనం డిస్పోజ్ చేద్దాము అనే ప్రక్రియ స్టార్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి.
ఇదండి సునీత విలియం గారు ఖచ్చితంగా సురక్షితంగా తిరిగి వస్తారని చెప్పేసి నాసాలో సుదీర్ఘకాలం పనిచేసి వచ్చేసినట్టు చందు సాంబశివరావు గారు చెప్పారు. అట్లాగే మనకి కక్షక అంటే ఏమిటి, అట్లాగే ఇంటర్నేషనల్ స్పేస్ షిప్కి సంబంధించిన అనేక విషయాలు చెప్పిన సాంబశివరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.